Hello friends, excel అనగానే చాలామందికి చాలా భయం అనేది స్టార్ట్ అవుతుంటుంది. ఎంఎస్ వర్డ్లో ఎంత డేటా అయినా చేయగలుగుతారు, కానీ ఎంఎస్ excel సైడ్ వచ్చేసరికి వాళ్ళు ఫస్ట్ నుంచే మేము ఎలా చేయగలుగుతాం, ఈ మోడల్స్ అనేటివి మనం ఎలా ఎంటర్ చేయాలి, ఇవన్నీ కొత్త కొత్త డౌట్లు అన్నీ స్టార్ట్ అవుతుంటాయి. ఇక్కడ ఎలాంటి డౌట్ అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా excel వాళ్ళు ఇచ్చే డేటా ఎక్కువ ఉంటుంది. అలాంటి డేటాను చూస్తేనే ఫస్ట్ మీకు ఈ డిజైన్స్ అనేటివి ఎలా చేయాలి, లేకపోతే వీటిని ఎలా మెర్జ్ చేయాలి, వీటన్నిటిపైన ఫస్ట్ మీరు అవే ఆలోచిస్తుంటారనమాట. అందుకని మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా దానిపైన ఉంటుంది కాబట్టి డేటా ఎంట్రీ చేయడానికి మీకు అంతగా ఇంట్రెస్ట్ రాదు. తర్వాత వచ్చి ఆ జాబ్ ఎప్పుడెప్పుడు మానేద్దామా అని చెప్పి వేరే జాబ్ కోసం సెర్చ్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ముందుగా మీరు excel ఓపెన్ చేయండి. ఇప్పుడు మనం ఒక శాలరీ రిపోర్ట్ అనేది సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. స్టార్ట్లోకి వెళ్ళి ఎంఎస్ excel ఓపెన్ చేయండి. అందులో ఫస్ట్ రోలో ఎంప్లాయీ శాలరీ రిపోర్ట్ అని టైప్ చేసాం. సెకండ్ రోలో వచ్చేసరికి for the month of July two thousand twenty four అని ఎంటర్ చేసాం. నెక్స్ట్ రోలో వచ్చి ఏం చేసామంటే మనం serial number, name of the employee, employee I D, designation, days and date, ఇలా ప్రతిదీ ఫస్ట్ డే నుంచి థర్టీ డే వరకు మనం అన్నీ కూడా ఎంటర్ చేసుకుంటూ వెళ్ళాలి. Next basic salary, presence, off day, absence, week off, total paid days, per day salary, total salary అనేది మనం ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత పైన ఏదైతే మనం ఎంప్లాయీ శాలరీ రిపోర్ట్ అని ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెర్జ్ అండ్ సెంటర్ అనేది ఇస్తున్నాం. ఇక్కడ కలర్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, దాన్ని సైజ్ కూడా మీరు ఇంక్రీజ్ చేసి పెట్టుకోవచ్చు, ఎందుకంటే అది హెడ్డింగ్ కాబట్టి. నెక్స్ట్ సెకండ్ రోలో for the month of salary అది July two thousand twenty four ఉంది, దాన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకొని లాస్ట్ సెల్ ఎంతవరకు అయితే ఉందో ఆ కాలం వరకు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మెర్జ్ అండ్ సెంటర్ అనేది ఇస్తున్నాం. అది కూడా మిడిల్కి వెళ్ళింది. ఇప్పుడు దాన్ని కూడా ఫాంట్ సైజ్ అనేది మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సీరియల్ నెంబర్, తర్వాత వచ్చి రిమైనింగ్ అంటే మన కింద ఒక రో వదిలేసాం చూడండి. ఇవి రెండు సీరియల్ నెంబర్, తర్వాత దాని కింద ఉండే రో సెలెక్ట్ చేసుకొని మెర్జ్ అండ్ సెంటర్ ఇస్తారు, మిడిల్ అలైన్మెంట్ ఇచ్చుకోవాలి. Next name of the employee అనేది కూడా సెలెక్ట్ చేసుకొని merge and centre, middle alignment ఇస్తారు. ఇప్పుడు ఏ బీకి సికి మిడిల్లో డబల్ క్లిక్ ఇచ్చారనుకోండి, ఆ సెల్ అనేది ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అవుతుంది. ఎంప్లాయీ కూడా ఐడి కూడా సేమ్ మెర్జ్ అండ్ సెంటర్ మిడిల్కి ఇస్తారు. తర్వాత వచ్చి ఎంప్లాయీ డెసిగ్నేషన్ మిడిల్. ఇప్పుడు వీటన్నింటిని కలిపి మనం ఏం చేస్తున్నామంటే ఆల్ బార్డర్స్ అనేది ఉంటుంది చూడండి, బోల్డ్ ఇటాలిక్ అండర్లైన్స్ పక్కనే రెక్టాంగిల్ బాక్స్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. అందులో ఆల్ బార్డర్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ సేమ్ అక్కడ right side basic salary, presence, off day, absence కూడా సేమ్ అలానే చేయాలి. Merge and center, middle alignment.
Last one total salary same దాన్ని కూడా అలానే చేయాలి. ఇలా డబుల్ క్లిక్ ఇచ్చి కూడా మీరు ఒక్కొక్క సెల్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ సీరియల్ నెంబర్ దగ్గరకు వచ్చేసరికి ఫస్ట్ వన్ టూ అనేది ఎంటర్ చేసి ఫస్ట్ రెండింటిని సెలెక్ట్ చేసుకొని డ్రాగ్ చేస్తాం. మనకి ఎన్ని కావాలో ఇప్పుడు మనం ఐదు మందిని తీసుకున్నాం. ఇక్కడ నేమ్స్ అనేటివి మీరు ఎంటర్ చేయాలి. తర్వాత కంపెనీలో వాళ్ళకి ఒక ఐడి అనేది ఇచ్చింటారు, ఆ ఐడి నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంప్లాయ్ ఐడి దగ్గర మనం ఒక ఆల్టర్నేటివ్ ఒక నెంబర్ తీసుకున్నాం, ఎల్ టూ కే అని చెప్పి. అంటే హయ్యర్ పొజిషన్ అంటే నెంబరింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ డెసిగ్నేషన్ వచ్చి వాళ్ళ హోదా అంటారు, అంటే వాళ్ళు ఏ పదవిలో ఉండారో దాన్ని బట్టి మనం ఎంటర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ తీసుకుంటే కంపెనీలో హెచ్ఆర్ ఉంటారు, టీమ్ లీడర్ ఉంటారు, తర్వాత వచ్చి అక్కడ ఇంకా వేరే వేరే క్యాడర్లో కొంతమంది ఉంటారు. కాబట్టి దాన్ని మీరు ఒక్కొక్క క్యాడర్ని బట్టి మీరు ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి లాస్ట్ సెల్లో ఉండేది ఆ సెల్ దాటి బయటకు వెళ్ళింది. ఇప్పుడు merge and centre wrap text అనేది వాడతాం అన్నమాట ఇక్కడ. అంటే ఒక లైన్ వన్ బై వన్ రావాలి అనుకుంటే వ్రాప్ టెక్స్ట్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ డేస్ అండ్ డేట్ అనేది ఆ కాలంని అలానే ఎంటీ పెట్టేసేయండి. నెక్స్ట్ మండే నుంచి మనం కౌంటింగ్ అనేది స్టార్ట్ చేస్తాం కాబట్టి ఎన్ని ఎన్ని రోజులు అతను ప్రజెంట్ అయ్యిండాడు, ప్రజెంట్ ఆబ్సెంట్ అయితే ఏ అని పెడుతున్నాం, హాఫ్ డే అయితే హెచ్ అని పెట్టాలి. ఇంకా వీక్ ఆఫ్స్ వచ్చేసరికి అవి ఎంటీ అలానే ఉంచేసేయండి, దానికి ఒక కలర్ ఇచ్చేసేయండి, ఎందుకంటే అది సండేస్ అన్నింటికి కూడా ఒకే కలర్ ఇవ్వండి. ఇలా మొత్తం మనం థర్టీ డేస్ వరకు ఎంటర్ చేయాలి.
చూడండి, సండే సండేస్ అన్నీ కూడా అలా కౌంట్ అలా తీసుకుంటున్నాం మనం, మెర్జ్ అండ్ సెంటర్ తీసుకుంటున్నాం. నెక్స్ట్ ఇక్కడ బేసిక్ శాలరీ వచ్చేసరికి మీరు జాయినింగ్ అప్పుడు ఏదైతే కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆ ఎంప్లాయీకి ఒక శాలరీ అనేది అతని ఆఫర్ లెటర్ లెటర్లో ఇచ్చింటారు, దాన్ని అక్కడ మనం మెన్షన్ చేయాలి. ఇక్కడ రోస్ని మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. రోస్ హైట్ అనేది తీసుకొని దాని యొక్క విడ్త్ అనేది పెంచుతున్నాం. నెక్స్ట్ ప్రజెన్స్ దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఫార్ములాస్తో మీరు ప్రజెన్స్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. ఎలా అంటే మీరు కౌంట్ చేస్తున్నారు కాబట్టి కౌంట్ if అనేది తీసుకుంటున్నాం. ఫస్ట్ మీకు ఎంప్లాయీ నేమ్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, తర్వాత అతని డే వన్ అనేది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎఫ్ ఫైవ్ అనే ఒక సెల్లో స్టార్ట్ అయింది కాబట్టి F five is to A I ఫైవ్తో thirty days అనేది ఎండ్ అవుతుంది. ప్రజెన్స్ అయితే డబుల్ కోట్స్లో పి అని ఇస్తారు. డబుల్ కోట్స్ ఎండ్ చేసి ఆ బ్రాకెట్ అనేది మీరు క్లోజ్ చేయాలి. ఇప్పుడు చూడండి అక్కడ ప్రజెన్స్ అనేది వచ్చింది. వీటన్నింటినీ డ్రాగ్ చేస్తారు. రిమైనింగ్ ఎంప్లాయీస్ కూడా అవి అప్లై అవుతాయి అన్నమాట. నెక్స్ట్ హాఫ్ డే సేమ్ దీన్ని కూడా ప్రజెన్స్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేశారో సేమ్ ఫార్ములా వాడతారు. పి అనే బదులు హెచ్ అనేది ఇస్తారు. తర్వాత ఇంటూ జీరో పాయింట్ ఫైవ్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఎందుకనంటే ఫుల్ డే అయితే అది కౌంటింగ్ లేక రాదు, వన్ అని తీసుకోవచ్చు కాబట్టి. ఇక్కడ హాఫ్ డేనే కాబట్టి జీరో పాయింట్ ఫైవ్ అనేది మీరు మెన్షన్ చేయాలి. ఇది మెన్షన్ చేసిన తర్వాత సేమ్ మళ్ళీ డ్రాగ్ చేసి మిగతా ఎంప్లాయీస్ కూడా ఆ డేస్ని ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫార్ములా బార్లో మీరు చూడొచ్చు. ఒకవేళ ఫార్ములాలో ఏదైనా మిస్టేక్ ఉంటే పైన మీరు ఎడిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఆప్షన్స్ వచ్చేసరికి సేమ్ ఫార్ములా యూజ్ చేస్తారు. Is equal to count if, ఎక్కడి నుండి అయితే ఎంప్లాయీ స్టార్ట్ అయినాడో అక్కడి నుంచి ఎండింగ్ వరకు మీరు ఎంటర్ చేసి, ఆబ్సెంట్ కాబట్టి డబుల్ కోట్స్లో ఏ అని ఇచ్చేసి ఆ బ్రాకెట్ని మీరు క్లోజ్ చేయాలి.
ఎన్ని రోజులు అతను ఆబ్సెంట్ అయ్యినాడో ఆ డేటా అంతా కూడా అక్కడ చూపిస్తూ ఉంటుంది, ఎన్ని డేస్ అని చెప్పి. వాటిని కూడా సేమ్ రిమైనింగ్ ఎంప్లాయీస్కి డ్రాగ్ చేస్తాం. నెక్స్ట్ ఆఫ్ అంటే వీక్ ఆఫ్స్ అంటారు, అంటే సండేస్. మీరు ఇక్కడ ఎంటీ పెట్టారు, రెడ్ కలర్ ఇచ్చారనమాట. వాటిని కూడా కౌంటింగ్ లేకుంటుంది కాబట్టి వీటిని కూడా సేమ్ కౌంట్ if అని తీసుకొని ఇక్కడ double quote start and double quote end అనేది ఇస్తారు, ఎందుకంటే మిడిల్లో మీరు ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. సేమ్ బ్రాకెట్ క్లోజ్ చేసి దాన్ని కూడా డ్రాగ్ చేయాలి. ఇప్పుడు మనకి ఫోర్ సండేస్ ఉన్నాయి. ఆ ఫోర్ అనేది రిమైనింగ్ అందరికి కామన్ వస్తాయన్నమాట. నెక్స్ట్ టోటల్ పెయిడ్ డేస్ అని ఉంది. టోటల్ పెయిడ్ డేస్ అంటే ఆబ్సెన్స్ ఒకటి తప్ప రిమైనింగ్ అన్నీ కూడా మన కౌంటింగ్లోకి తీసుకుంటాం. ఎక్కడైతే మనకి ప్రజెన్స్ అనేది స్టార్ట్ అయింది, ఎక్కడైతే హాఫ్ డే స్టార్ట్ అయి ఉంటుందో, తర్వాత వీక్ ఆఫ్ అనేది ఎక్కడి నుంచి ఉందో ఆ మూడు కూడా కౌంటింగ్లోకి తీసుకొని మనం పర్ డే శాలరీ అనేది కౌంట్ చేసు టోటల్ పెయిడ్ డేస్ అనేది తీసుకోవచ్చు. ఈ టోటల్ పెయిడ్ డేస్లో ప్రజెన్స్ ఉండాలి, హాఫ్ డే ఉండాలి, వీక్ ఆఫ్ ఉండాలి. అంటే మీరు ఏ రోలో ఉన్నారు, ఏ కాలంలో అవి ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి ఫార్ములా ఎంటర్ చేసి మిగతా వాళ్ళకి కూడా సేమ్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేస్తారు. నెక్స్ట్ ఆప్షన్స్ అనేది ఇక్కడ కౌంటింగ్ లేక రాదు. నెక్స్ట్ పర్ డే శాలరీ అంటే ఒక రోజుకి ఎంత శాలరీ అతనికి వస్తుంది అనేది మనం బేసిక్ శాలరీలో నుండి తీసుకోవాలి. Basic salary by thirty days కాబట్టి థర్టీ డేస్ అనేది మనం తీసుకుంటున్నాం. బేసిక్ శాలరీ అనేది ఎక్కడ ఏ సెల్లో స్టార్ట్ అయిందో దాన్ని తీసుకుంటాం. బై థర్టీ డే థర్టీ అని ఇస్తానే ఆ డేస్ అనేది వస్తాయి. వీటిని మనం సైజ్ అనేది అంటే ఎక్కువ ఉన్నాయి చూడండి, పాయింట్ పక్కన ఎక్కువ ఉన్నాయి, అలా కాకుండా మనం వాటిని డిక్రీజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టోటల్ శాలరీ అనేది కౌంటింగ్లోకి తీసు ఇది ఉంది. ఈ టోటల్ శాలరీ అనేది దీంట్లో total paid days into per day salary అనేది తీసుకుంటున్నాం. దాన్ని బట్టి ఒక ఎంప్లాయీ శాలరీ వచ్చింది. మిగతా వాటిని కూడా మనం ఎక్స్పాండ్ చేసాం. పాయింట్ తర్వాత ఉండే వాటిని మనం తగ్గించుకుంటూ వెళ్ళిపోయాం. ఇది ఓవరాల్గా శాలరీ రిపోర్ట్ అనేది తయారు చేయడం. ఈ పైన ఏదైతే హెడ్డింగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీరు బోల్డ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ శాలరీ రిపోర్ట్ అనేది ఒక కంపెనీలో కానీ లేకపోతే ఏదైనా ఆర్గనైజేషన్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఇది ప్రాసెస్. ఇందులో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో కూడా పెట్టచ్చు. Thank you thank you for watching.